శివాయ నమః. కేతకి సంగమేశ్వర భగవాన్ జై. స్థానిక పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో గల అతి పురాతన ఆలయం శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయం. ఈ స్వామివారు స్వయంభూలింగమై వెలిచారు. ఇట్టి క్షేత్రం లోపల ప్రతి ఉదయం కూడా స్వామివారికి అభిషేకము, సాయంకాలం కూడా అభిషేక కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. అయితే ఇట్టి ఆలయంలో ప్రతి శ్రావణ మాసము భక్తులు ఇతోధిక శ్రావణ మాసం తర్వాత అట్లాగే కార్తీక మాసం కూడా భక్తులు ఇతోధికంగా వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు. అయితే ఈ శ్రావణ మాసం రోజు నాడు భక్తులకు శ్రావణ మాసం సోమవారం 4 సోమవారాలు కూడా భక్తులకు ఎవరెవరో దాతలు అన్నప్రసాదం కూడా సమర్పించడం జరుగుతుంది. అట్టి ఈ రోజు కార్యక్రమంలో అన్నప్రసాద దాత కొడిదే సందీప్ బాబు, సాయిబాబా లాడ్జ్ ఓనరేనా, అయితే కీర్తిశేషులు భుజంగం గారి అబ్బాయి.
సందీప్ బాబు
అయితే ఇట్టి ఆలయం లోపల ప్రతి ఉదయము సాయంకాలం అభిషేక కార్యక్రమం, అట్లాగే ఆరుద్ర నక్షత్రం ప్రతి నెల ఉంటుంది. ఆ ప్రతి నెల ఉన్నప్పుడు స్వామివారికి ఫలాభిషేకము, భస్మ, తర్వాత వచ్చేసి అన్నాభిషేకము, ఆ తర్వాత మళ్ళా ఫలరసాభిషేకము, ఇవన్నీ నిర్వర్తించిన తర్వాత స్వామివారికి మహాప్రసాదం ఉంటుంది. అతి మహాప్రసాదం కూడా ఆ మళ్ళీ ఆ ప్రతి ఆ కార్యక్రమం లోపల కూడా స్వామివారికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. సాయంకాలం భస్మాభిషేక కార్యక్రమం ఉంటుంది. అయితే ఇదే కాకుండా మళ్ళీ కార్తీక మాసంలో స్వామివారికి ప్రతి ఉదయం కూడా పూజలు మన మహాన్యాసపూర్వక పట్టాభిషేకం జరిగి సాయంకాలాన ఆకాశ దీపారాధన కార్యక్రమం కూడా ఉంటుంది. అయితే మళ్ళీ తర్వాత కార్తీక పౌర్ణమి రోజు నాడు దీపోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. తర్వాత స్వామివారికి శివరాత్రి రోజు నాడు హితోధికంగా భక్తులు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా స్వామివారిని సందర్శించుతున్నారు. ప్రయాణిక దీక్షతో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముందు రోజు హోమము, తర్వాత తెల్లారి స్వామివారికి శివరాత్రి పూజలు, శివరాత్రి పూజ అయిపోయిన తర్వాత సాయంకాలం ఉపవాస దీక్ష విరమణ, తర్వాత తెల్లారి కళ్యాణోత్సవం కూడా ఉంటుంది. ఆ కళ్యాణోత్సవం కార్యక్రమంలో కూడా మళ్ళీ అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. ఓం నమ శివాయ. కేతకి సంగమేశ్వర భగవాన్. అయితే అప్పుడప్పుడు కార్తీక మాసంలో కూడా గంగాహారతి కూడా నిర్వర్తించడం జరుగుతుంది. కేతకి సంగమేశ్వర భగవాన్.
శ్రావణ మాసం మొదటి సోమవారం సందర్భంగా పోతిరెడ్డిపల్లి శ్రీ కేతాగి సంగమేశ్వర ఆలయానికి మరి భక్తులు శివనామ స్మరణలతో అభిషేక కార్యక్రమాలలో వైభవంగా పాల్గొనడం జరుగుతుంది. వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫోరం ఫర్ బెటర్ sangareddy తరఫున, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా కొడితే సందీప్ బాబు గారి కుటుంబ సభ్యులు ఇక్కడ వచ్చే భక్తుల కోసం మొదటి ప్రతి శ్రావణ మాసం మొదటి సోమవారం నాడు మరి అన్న ప్రసాదన వితరణ కార్యక్రమం భక్తులకు మరి ఏర్పాటు చేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు మరి పరమశివుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. మరిన్ని సేవా కార్యక్రమాలు మరి చేపట్టి మరి sangareddy ప్రాంతం అభివృద్ధి పరిచే విధంగా, అదేవిధంగా ఈ పరమశివుని యొక్క ఆశీస్సులు మనందరికీ ప్రతి ఒక్కరికి ఉండాలని, ఇక్కడికి వచ్చిన దర్శించుకున్న అందరికీ కుటుంబాలు అన్ని క్షేమంగా ఉండాలి. అదేవిధంగా శ్రావణ మాసం సందర్భంగా మంచి వర్షాలు కురిసి పంట పొలాలు కూడా పండి సమృద్ధిగా మరి ఆహార పంటలన్నీ మరి రైతులకు అందించి మరి సుభిక్షంగా మరి వాతావరణం అంతా సుభిక్షంగా ఉండి మన తెలంగాణ గాని sangareddy గాని సుభిక్షంగా ఉండాలని, అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరూ సంక్షేమం కోసం మరి ఆ పరమశివుణ్ణి దర్శించుకొని మరి అందరి యొక్క ఆయన యొక్క ఆశీస్సులు పొందాలని అందరికీ మరొకసారి శ్రావణ మాసం మొదటి సోమవారం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఓం నమః శివాయ.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.